శ్రీకర్ అవనిని కలుద్దామని చెప్పి వాళ్ళ ఇంటికైతే వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే ఎవరికీ కనిపించకుండా శ్రీకర్ దగ్గరికి అయితే వస్తూ ఉంటుంది. ఏంటి శ్రీకర్ ఇప్పుడు పిలిచావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రీకర్ అయితే వాళ్ళ మామయ్య కోసం శ్రేయ కోసం చెప్తూ ఉంటాడు. ఏంటి మన ఇంట్లో ఆస్తి పంపకాలు ఏవో జరిగాయంట, అవి మా మామయ్యకు తెలిసింది, మా మామయ్య నన్ను బెదిరిస్తున్నాడు, అలాగే శ్రేయ కూడా నన్ను కొట్టింది వదిన అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఈ ఇంట్లో జరుగుతున్న విషయాలు మీ ఇంట్లో ఎలా తెలుస్తున్నాయో నాకు అర్థం కావటం లేదు శ్రీకర్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీకర్ అయితే అవును వదిన, ఏమో తెలియదు కానీ ఇక్కడ జరిగిన విషయం మా మామయ్య గారికి తెలిసింది, ఎలా తెలిసిందో నాకు కూడా అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే మా ఇంట్లో జరుగుతున్న విషయాలు మీ మామయ్య వాళ్ళకి ఎలా తెలుస్తున్నాయి అంటే మనకు తెలియకుండా ఏదో ఎవరో జరుపుతున్నారు, ఇవన్నీ ఎవరు జరుపుతున్నారో నేను తెలుసుకొని వాళ్ళకి చాలా గట్టిగా బుద్ధి చెప్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అయినా ఆ రోజు ఎంగేజ్మెంట్ రోజు కూడా మేము మా ఇద్దరము ఆ ఇంటికి వచ్చామని ఎవరో చెప్తే కానీ మామయ్య వాళ్ళకి తెలియదు, ఎవరో చెప్తున్నారు శ్రీగారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో పల్లవి అయితే ఆ మాటలన్నీ పక్క నుండి వింటూ ఉంటుంది. ఏంటి వీళ్ళకు నా విషయం తెలిసిపోయిందా ఏమో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రీకర్ అయితే వదినా నీకు ఇంకో విషయం చెప్పాలి అన్ను మాట్లాడుతూ పక్కకైతే చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి పల్లవి ఈ మాటలన్నీ వింటుంది అంటే పల్లవి ఏమైనా చెప్పిందా ఏంటి మా మామయ్యకి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే శ్రీకర్ ఇటు చూస్తున్నావు అని చెప్పేసి అయితే అటువైపుగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవిని చూసి అవని కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. If you like this video please subscribe.